సూర్యుడు తేజోనిధి, ప్రత్యక్ష దైవం, సకల రోగ నివారకుడు, ప్రకృతికి చైతన్య ప్రదాత. వర్షాలు, వాటి వల్ల పెరిగే సస్యాలు, చంద్రుడు, అతని వలన పెరిగే ఓషధులు మొదలైనవన్నీ సూర్యతేజం వల్లనే వెలుగొందుతున్నాయి. సూర్యుడు సప్తాశ్వరథారూఢుడు, శ్రీవారు సప్తశైలవాసి. సూర్యుడు ఏడు గుర్రాలతో కూడిన దివ్యమైన రథంపై నిత్యం విహరిస్తూ తన తేజస్సుతో లోకానికి చైతన్యం కలిగిస్తున్నాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని ప్రసిద్ధి. ఆరోగ్యమే కాక కవిత్వం, విద్య, ఐశ్వర్యం, సంతానం వంటి ఫలాలు సూర్యదేవుని అనుగ్రహం వలన సిద్ధిస్తున్నాయని సూర్యశతకం తెలియజేస్తున్నది. సూర్యప్రభవాహనంపై శ్రీనివాసుని దర్శనం భక్తులకు పూర్ణ ఫలాన్ని ప్రసాదిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం పరిపూర్ణంగా ఈ వాహన సేవ వలన భక్తకోటికి సిద్ధిస్తున్నాయి.